హాయ్ ఫ్రెండ్స్, గత వీడియోలో మనం చూసినట్లు బడ్జెట్ ఆదాయాన్ని వ్యయాన్ని పోల్చి మూడు రకాలుగా విభజించారు. అవి సంతులిత బడ్జెట్ అనగా ఆదాయము వ్యయానికి సమానంగా ఉంటుంది. మిగులు బడ్జెట్ ఆదాయము వ్యయం కన్నా ఎక్కువగా ఉంటుంది. లోటు బడ్జెట్ ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సాధారణంగా ఆదాయం తక్కువగా ఉంటుంది, వ్యయము ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా భారతదేశంలో ప్రవేశపెట్టబడే బడ్జెట్లు లోటు బడ్జెట్లు. అది ఏ విధంగా లోటు బడ్జెట్? మరి ఆ బడ్జెట్లో ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది, ఆ లోటు ఎంత ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయము, మరి భారతదేశానికి ఆదాయం ఎలా వస్తుంది? మరి కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం ఏ ఏ మార్గాల ద్వారా వస్తుంది? ఆదాయాన్ని మనం రిసీట్స్ అంటారు. ఆ రిసీట్స్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. అందులో మొదటిది రెవెన్యూ రిసీట్స్ అనగా రెవెన్యూ ఆదాయము. రెండవది క్యాపిటల్ రిసీట్స్ అనగా మూలధన రాబడులు. ఇప్పటికే కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించబడి ఉంటాయి. వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని మనం మూలధన ఆదాయం అంటారు, దానినే క్యాపిటల్ రిసీట్స్ అంటారు. ఈజీగా నేర్చుకోవడానికి మనం బ్రాకెట్లో ఆ మొత్తాన్ని లక్షల కోట్లలో మనం చెప్పడం జరిగింది. మరి మనం చూసినట్లయితే రెవెన్యూ ఆదాయము, రెవెన్యూ రిసీట్స్, దానిలో ట్యాక్స్ ఆదాయము. మరి ఈ ట్యాక్స్ పన్నుల ద్వారా వచ్చే ఆదాయము దాదాపు 25.8 లక్షల కోట్లు. మరి ట్యాక్స్ పన్నుల ద్వారా, మరి ఏ ఏ పన్నుల ద్వారా, పన్నుల ద్వారా కాకుండా నాన్ ట్యాక్స్ రెవెన్యూ, పన్నేతర ఆదాయం అంటారు. మరి ఈ పన్నేతర ఆదాయంలోకి ఏ ఏ పద్దులు వస్తాయి? పన్నేతర ఆదాయం అనగా ప్రభుత్వం వారు ఇంతకు ముందు ఒక రాష్ట్రానికి కానివ్వండి, లేదా వేరే దేశాలకు కానివ్వండి, లేదా సంస్థలకు కానివ్వండి ఇచ్చిన లోన్లు ఉంటాయి. ఆ లోన్ల ద్వారా వచ్చే వడ్డీ, లేదా కేంద్ర ప్రభుత్వం కొన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడి పెడుతుంది, లేదా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్, అదేవిధంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్, కేంద్ర ప్రభుత్వ రంగ బ్యాంకులు, వాటిలో కొంత పెట్టుబడి కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. మరి ఆ పెట్టుబడి మీద వచ్చే లాభాలు ఇందులో ఉంటాయి. అదేవిధంగా వేరే దేశాలు లేదా అంతర్జాతీయ సంస్థలు మనకు గ్రాంటుల రూపేణ వచ్చిన ఆదాయము ఇందులో ఉంటుంది. వీటి మొత్తము కలిపి 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఈ పన్నేతర ఆదాయము 5.5 లక్షల కోట్లు. మరి మొత్తం మీద మనం చూసినట్లయితే రెవెన్యూ ఆదాయము ఈ ట్యాక్స్ మరియు నాన్ ట్యాక్స్ ఈ మొత్తము కలిపి దాదాపు 31.3 లక్షల కోట్లు ఈ రెవెన్యూ ఆదాయము కేంద్ర ప్రభుత్వానికి సమకూరవచ్చునని అంచనా. అదేవిధంగా క్యాపిటల్ రిసీట్స్, మూలధన ఆదాయము, మరి కేంద్ర ప్రభుత్వము ఒక సంస్థని లేదా ఒక కేంద్ర ప్రభుత్వము ఏదేని కేంద్ర ప్రభుత్వం స్థాపించిన సంస్థలు లేదా కల్పించిన మౌలిక సదుపాయాలు ద్వారా వచ్చే ఆదాయము 16.9 లక్షల కోట్లు. మొత్తం మీద 2024-25 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయము ఈ రెండింటిని కలిపినట్లయితే దాదాపు 48.2 లక్షల కోట్లు. మరి రెవెన్యూ ఖర్చుని మనం గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం మీద ఎంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహించవలసిన బాధ్యతలు ఎన్నో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా దేశ భద్రతని కాపాడవలసి ఉంటుంది. అనగా త్రివిధ దళాలకి అయ్యే ఖర్చు అనగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీటికి అయ్యే ఖర్చు, అదేవిధంగా రక్షణ వ్యవస్థకు అయ్యే ఖర్చు, వారి యొక్క జీతాలు, త్రివిధ దళాల్లో పనిచేసే ఉద్యోగుల జీతాలు, వారి యొక్క పెన్షన్లు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల జీతభత్యాలు మరియు వారి పెన్షన్లు, హైకోర్టు గవర్నర్ల యొక్క పెన్షన్లు మొదలైనవన్నీ ఈ రెవెన్యూ ఖర్చులో ఉంటాయి. వాటితో పాటు కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ఎన్నో సంక్షేమ పథకాలకు ఈ రెవెన్యూ వ్యయంలో అంతర్భాగంగా ఉంటాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి అభివృద్ధికి దీనిలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఈ రెవెన్యూ ఖర్చులో భాగంగానే కేంద్ర ప్రభుత్వము ఆ బడ్జెట్లో రాష్ట్రాలకు కొంత అభివృద్ధి తాలూకు కొంత గ్రాంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ 2024-25 కేంద్ర బడ్జెట్లో మనం గమనించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు 2014లో విడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు పర్మనెంట్ క్యాపిటల్ లేదు కాబట్టి ఆ క్యాపిటల్ను నిర్మించుకోవడానికి అమరావతి రాజధాని నిర్మాణానికి దాదాపు 15,000 కోట్లను ఈ బడ్జెట్లో గ్రాంట్గా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా ఈ రెవెన్యూ వ్యయం, రెవెన్యూ ఎక్స్పెండిచర్ కింద దాదాపు 37.1 లక్షల కోట్లను కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేయబోతుంది. అదేవిధంగా మరి మూలధన వ్యయం ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పద్దు కింద దాదాపు 11.1 లక్షల కోట్లను ఖర్చు పెట్టబోతుంది. మరి ఈ మూలధన వ్యయం అనగా ఏమిటి? మూలధన వ్యయం అనగా కొత్త ఆస్తులను ఏర్పాటు చేయడానికి మనం చేసే ఖర్చుని మూలధన వ్యయం అంటాం. ఎటువంటి కొత్త రకాల ఆస్తులను నిర్మిస్తుందో మనం తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవేస్ని నిర్మిస్తుంది. అదేవిధంగా పోర్ట్స్, ఓడరేవులను నిర్మిస్తుంది, విమానాశ్రయాలు నిర్మిస్తుంది, అదేవిధంగా ఎక్స్ప్రెస్ హైవేస్ని నిర్మిస్తుంది, అదేవిధంగా కొత్త రైల్వే లైన్స్ని నిర్మిస్తుంది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం రోడ్లు, రైల్స్, పోర్ట్స్, విమానాశ్రయాలు ఇటువంటి అనేక రకాల కొత్త ఈ లోటును సూచించే ప్రమాణాలు ముఖ్యంగా 4 ఉన్నాయి. ఆ 4 అంశాలు పోటీ పరీక్షల దృష్ట్యా చాలా చాలా ముఖ్యం. అవేంటో ఒకసారి చూద్దాం. మొదటిది ఫిస్కల్ డెఫిసిట్లో కోసే లోటు. దీనినే మనం బడ్జెట్ డెఫిసిట్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ కోసే లోటు అనగా ఏమి? మనకి తెలుసు, లోటు అనగా ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది. మనం మొత్తం మీద గమనించినట్లయితే ఇదివరకు చెప్పుకున్నట్టు ప్రభుత్వం నికరంగా ఆర్జించే ఆదాయము దాదాపు 32 లక్షల కోట్లు అని చెప్పాం. మరి ఖర్చు చూస్తేనేమో 48 లక్షల కోట్లు ఉంది. మరి ఆ తేడా ఏదైతే ఉందో 48 లక్షల కోట్లు మైనస్ 32 లక్షల కోట్లు దాదాపు 16 లక్షల కోట్లు. ఈ 16 లక్షల కోట్లనే మనము కోసెలోటు, ఫిస్కల్ డెఫిసిట్ అంటాం. ఈ 16 లక్షల కోట్లు దాదాపు అప్పు రూపేణా కేంద్ర ప్రభుత్వం సమకూర్చుకుంటుంది. అదేవిధంగా రెవెన్యూ లోటు మనం ఇక్కడ చూసినట్లయితే మొత్తం మీద రెవెన్యూ ఆదాయము 31.3 లక్షల కోట్లు, కానీ ఖర్చు చూస్తే 37.1 లక్షల కోట్లు. మరి మనం చెప్పొచ్చు రెవెన్యూ ఆదాయం కన్నా రెవెన్యూ వ్యయం ఎక్కువ ఉంది. ఈ మరి రెవెన్యూ వ్యయం ఎక్కువ ఉంది కాబట్టి మరి రెవెన్యూ ఆదాయం కన్నా రెవెన్యూ వ్యయం ఎక్కువ ఉంది కాబట్టి మనకి రెవెన్యూ లోటు ఉంది. ఆ రెవెన్యూ లోటు మనం చూసినట్లయితే రెవెన్యూ వ్యయం 37.1 లక్షల కోట్లు, మరి రెవెన్యూ ఆదాయము 31.3 లక్షల కోట్లు. మరి ఈ 37.1 లక్షల కోట్లలోంచి ఈ 31.3 లక్షల కోట్లని తీసివేసినట్లయితే మనం దాదాపు 5.8 లక్షల కోట్లు వస్తుంది. ఈ 5.8 లక్షల కోట్లనే మనం రెవెన్యూ లోటు, రెవెన్యూ డెఫిసిట్ అంటున్నాం. ఏమీ లేదు, రెవెన్యూ ఆదాయము తక్కువ ఉంది, రెవెన్యూ వ్యయమేమో ఎక్కువ ఉంది. మరి ఆ రెవెన్యూ వ్యయానికి రెవెన్యూ ఆదాయానికి మధ్య గల ఆ తేడానే మనం రెవెన్యూ లోటు అంటున్నాము. అదేవిధంగా ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్. మరి రెవెన్యూ డెఫిసిట్ అంటే తెలుసుకున్నాం, రెవెన్యూ ఖర్చు మైనస్ రెవెన్యూ ఆదాయము, దాదాపు మనకు 5.80 లక్షల కోట్లు వస్తుంది. మరి ఈ effective revenue deficit అంటే ఏంటి? దీన్ని మనం చూసినట్లయితే మనకి రెవెన్యూ ఖర్చులో నుంచి రెవెన్యూ ఆదాయాన్ని తీసేస్తే 5.80 లక్షల కోట్లు వస్తుంది. ఎఫెక్టివ్ ఇక్కడ దానిలోంచి మరలా తీసేయాలి. ఏం తీసేయాలి మనం చూసినట్లయితే ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అనగా ఎంతైతే మనం రెవెన్యూ లోటు చూసామో ఆ రెవెన్యూ లోటులో నుంచి రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి పనులకు ఇచ్చే గ్రాంట్ని తీసివేసినట్లయితే మనకి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ వస్తుంది. ఇది ఎలా వస్తుంది ఒకసారి గమనిద్దాం. మరి కేంద్ర ప్రభుత్వం ఒక రాష్ట్రానికి, మరి ఈ బడ్జెట్లో మనం చూసినట్లయితే బీహార్కి ఎక్కువగా గ్రాంట్ రూపేణా కేంద్ర బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం బీహార్లో పవర్ ప్లాంట్ని నిర్మించడానికి దాదాపు 20,000 కోట్లు ఖర్చు గ్రాంట్గా ఇవ్వబోతుంది. మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి గ్రాంటుగా ఇస్తుంది. మనకు తెలుసు, గ్రాంటు అంటే తిరిగి చెల్లించిన అవసరం లేదు. అదే కేంద్ర ప్రభుత్వం లోనుగా ఇస్తే మనం ఆ లోను అసలు మరియు దానిపై వడ్డీని కలిపి చెల్లించవలసి ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం బీహార్ రాష్ట్రానికి, బీహార్ రాష్ట్రంలో ఒక పవర్ ప్లాంట్ నిర్మించడానికి గ్రాంట్ ఇస్తుంది. అంటే గ్రాంట్ ఇస్తుంది. ఆ గ్రాంట్ అనేది నగదు రూపేణా ఇస్తుంది. మరి కేంద్ర ప్రభుత్వం దృష్ట్యా చూస్తే అదేమో నగదు, కానీ అదే బీహార్ రాష్ట్రం పరంగా చూస్తే అక్కడ ఒక సంస్థని లేదా ఒక కొత్త ఆస్తిని నిర్మించబోతున్నారు. కాబట్టి ఏదైతే ఉందో మూలధన వ్యయము, అది ఆ రాష్ట్రం దృష్ట్యా చూస్తే మూలధన వ్యయం కిందకు వస్తుంది. అందుకే ఈ రెవెన్యూ లోటులో నుంచి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి అభివృద్ధి పనుల తాలూకు ఒక కొత్త రకమైన ఆస్తులని సృష్టించడానికి ఇచ్చే గ్రాంటుల్ని మనము తీసివేసినట్లయితే మనకి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ వస్తుంది. మనం ఇక్కడ చూసినట్లయితే రెవెన్యూ డెఫిసిట్ 5.8 లక్షల కోట్లు ఉంది. మరి ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ 1.9, దాదాపు 2 లక్షల కోట్లు ఉంది. అనగా 5.8లోంచి 2 లక్షల కోట్లు తీసేస్తే 3.8 లక్షల కోట్లు, దాదాపు 3.8 లక్షల కోట్లను గ్రాంటు రూపంలో రాష్ట్రాలకు ఇవ్వబోతుంది. అదేవిధంగా చూస్తే చాలా ముఖ్యమైనది, మరో ముఖ్యమైన అంశం ప్రైమరీ డెఫిసిట్, ప్రాథమిక లోటు. ఈ ప్రాథమిక లోటు అనగా ఏమి? మరి మనం చూసాము, మొత్తం ఆదాయమేమో దాదాపు 32 లక్షల కోట్లు ఉంది, వ్యయం చూస్తే 48 లక్షల కోట్లు ఉంది. మరి ఆ 16 లక్షల కోట్లను కేంద్ర ప్రభుత్వం అప్పుగా సమకూర్చుకోబోతుంది. మరి ఆ తెచ్చిన 16 లక్షల కోట్లను మనం ఇప్పుడు సంక్షేమం లేదా అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగిస్తామా అంటే సమాధానం కాదు. ఎందుకు కానీ ఎలా అంటే కేంద్ర ప్రభుత్వం గత ఆర్థిక సంవత్సరాల్లో ఇలాగే అప్పు రూపేణా కేంద్ర ప్రభుత్వం గత ఆర్థిక సంవత్సరాల్లో ఎంతో కొంత లోను తెచ్చుంటుంది. మరి ఆ లోనుకి ఒక వ్యక్తి ఎలాగైతే లోన్ తీసుకుంటే వడ్డీ మరియు అసలు కడతారో, కేంద్ర ప్రభుత్వం కూడా తను తెచ్చే లోన్లకి వడ్డీ చెల్లించవలసి ఉంటుంది. మరి మనం ఇక్కడ చూసినట్లయితే 16 లక్షల కోట్లను అప్పుల ద్వారా సమీకరించబోతుంది. మరి ఈ 16 లక్షల కోట్లను ఈ 24-25 ఆర్థిక సంవత్సరంలో సంక్షేమానికి లేదా అభివృద్ధికి ఖర్చు చేస్తుందా అంటే కాదు. అంతకుముందు ఆర్థిక సంవత్సరాల్లో తెచ్చిన అప్పుకి వడ్డీ కట్టాలి. మరి ఆ వడ్డీ ఎంత కట్టాలి? ఇక్కడ మనం చూసినట్లయితే 11.6 లక్షల కోట్లను ఇంతకు ముందు తెచ్చిన అప్పులకి ఈ ఆర్థిక సంవత్సరంలో వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. మరి మొత్తం మీద మనం చూసినట్లయితే 48 లక్షల కోట్ల బడ్జెట్లో దాదాపు 11.6 లక్షల కోట్ల బడ్జెట్ 48 లక్షల కోట్ల బడ్జెట్లో 11.6 లక్షల కోట్లను కేంద్ర ప్రభుత్వం ఇంతకు మునుపు తెచ్చిన అప్పుల తాలూకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు బడ్జెట్లో 20% గతంలో తెచ్చిన అప్పుల తాలూకు వడ్డీలను చెల్లించడానికి కొత్తగా తెచ్చే అప్పులో దాదాపు 90% ఆ వడ్డీ చెల్లించడానికి వెచ్చిస్తుంది. మొత్తం మీద మనం చూసినట్లయితే కోసె లోటు ఫిస్కల్ డెఫిసిట్ ఎంత ఉంది, రెవెన్యూ డెఫిసిట్ ఎంత ఉంది, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ ఎంత ఉంది, ప్రైమరీ డెఫిసిట్ ఎంత ఉంది, వాటిని ఎలా చూడాలో మనం తెలుసుకుందాం. వీటిని ఇక్కడ మనం అమౌంట్ రూపేణా చెప్పడం జరిగింది. వీటిని మనం పర్సంటేజ్లో ఎలా చెప్పాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం సాధారణంగా పర్సంటేజెస్లో చెప్తే మనకి తొందరగా అర్థమవుతుంది. మరి ఆ పర్సంటేజ్ కనుక్కునేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, సాధారణంగా పర్సంటేజ్ అంటే మనం ఏమనుకుంటున్నాం, ఈ డెఫిసిట్ ఎగ్జాంపుల్ ఫిస్కల్ డెఫిసిట్ 16 లక్షల కోట్లు ఉంది. మరి మొత్తం బడ్జెట్ 48.2 లక్షల కోట్లు కదా. ఈ 48.2 లక్షల కోట్లలో ఈ 16.1 లక్షల కోట్లు ఎంత పర్సెంటేజ్ వస్తుందో దానినే మనం ఫిస్కల్ డెఫిసిట్ అంటారేమోనని మనం భావిస్తాం. కానీ అది తప్పు. ఎందుకు అనగా ఈ లోటు ఏదైతే ఉందో దానిని మనం మన దేశం మొత్తం ఆదాయంలో ఎంత ఉందో చెప్తాము, అంతేకాని ఆ సంవత్సరపు బడ్జెట్ అంచనాలో ఎంత శాతం ఉందో మనం చెప్పము. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ లోటు ఏదైతే ఉందో ఆ లోటు ఎంత అమౌంట్ ఉంది, ఆ లోటు మొత్తం దేశం యొక్క ఆదాయంలో ఎంత శాతం ఉంది, దానినే మనం పర్సంటేజ్ రూపంలో మనకి పలు రకాల పోటీ పరీక్షల్లో అడగడం జరుగుతుంది. మరి మనం చూసినట్లయితే ఫిస్కల్ డెఫిసిట్ అనగా మొత్తం నికర ఆదాయం ఎంత ఉంది, మొత్తం ఎంత ఖర్చు పెట్టబోతున్నాము, ఆ మధ్య తేడాని మనము ఫిస్కల్ డెఫిసిట్ అన్నాం. దాదాపు 2024-25 బడ్జెట్లో 16.1 లక్షల కోట్లు ఉంది. మరి ఈ 16.1 లక్షల కోట్లు మన దేశం మొత్తం జీడిపి 2024-25 ఆర్థిక సంవత్సరంలో మన జీడిపి దాదాపు 326 లక్షల కోట్లు ఉండొచ్చని అంచనా వేశారు. దాదాపు $4 ట్రిలియన్ ఎకానమీ. ఈ 326 లక్షల కోట్లలో ఈ లోటు ఎంత ఉందో కనుక్కుంటే మనకి ఆ ఫిస్కల్ డెఫిసిట్ వస్తుంది. పర్సంటేజ్ ఎలా కనుక్కోవాలో మనకి తెలుసు. లోటు ఎంత ఉంది, మొత్తం ఆదాయం ఎంత ఉంది, పర్సంటేజ్ అంటే 100కి. మరి ఇక్కడ ఈ బడ్జెట్లో మనం చూసినట్లయితే ఫిస్కల్ డెఫిసిట్ 16.1 లక్షల కోట్లు ఉంది. దేశం మొత్తం సంపద ఆదాయం 326 లక్షల కోట్లు ఉంది. మరి మనం దీనిని లెక్కించినట్లయితే మనకి దాదాపు 4.9% వస్తుంది, అరౌండ్ 5%. అనగా దేశం మొత్తం 100 రూపాయలు సంపాదించినట్లయితే అందులో 5 రూపాయలను మనం అప్పుగా తెస్తున్నాము అని దీని అర్థం. అదేవిధంగా రెండవది రెవెన్యూ లోటు, రెవెన్యూ డెఫిసిట్ మనం చూసాము. రెవెన్యూ ఖర్చులోంచి రెవెన్యూ ఆదాయాన్ని తీసేస్తే వచ్చే లోటుని మనం రెవెన్యూ లోటు అంటాం. ఇది 5.80 లక్షల కోట్లు ఉంది. మరి దానిని పర్సెంటేజ్ శాతం రూపంలో ఎలా కనుక్కుంటాము, రెవెన్యూ డెఫిసిట్ శాతం రూపంలో ఎలా కనుక్కుంటామో చూద్దాం. రెవెన్యూ డెఫిసిట్ బై జీడిపి, దేశం మొత్తం ఆదాయం ఇంటూ 100. మనం ఇక్కడ చూసినట్లయితే 2024-25 బడ్జెట్లో మన రెవెన్యూ డెఫిసిట్ 5.8 లక్షల కోట్లు, దేశ సంపద 326 లక్షల కోట్లుగా ఉండబోతుంది. కనుక ఇక్కడ మనం దీనిని సింప్లిఫై చేస్తే 1.8% వస్తుంది. అదేవిధంగా ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్, ఆ రెవెన్యూ డెఫిసిట్లో నుంచి కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలకి కొత్త ఆస్తులను సృష్టించడానికి ఇచ్చే గ్రాంట్ని మనం తీసివేసినట్లయితే దానిని మనం ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అంటాం. అది 1.9 లక్షల కోట్లు ఉంది. మరి దానిని మనం శాతంలో కనుక్కున్నట్లయితే ఎంత ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ ఉంది, ఎంత ఆదాయం ఉంది. రెవెన్యూ డెఫిసిట్ ఏమో 1.9 లక్షల కోట్లు ఉంది, మొత్తం దేశ సంపద 326 లక్షల కోట్లు ఉంటుంది, దాదాపు మనకి 0.6%. అదేవిధంగా మరి ప్రాథమిక లోటు, ప్రాథమిక లోటు అనగా తెచ్చే అప్పుల్లో ఎంత మొత్తాన్ని మనం ఇదివరకు తెచ్చిన అప్పులకి వడ్డీగా చెల్లించబోతున్నాం. అది ఈ బడ్జెట్లో చూసినట్టయితే 4.5 లక్షల కోట్లు ఉండబోతుంది. మరి ఈ 4.5 లక్షల కోట్ల దేశ సంపదలో మనం చూసినట్లయితే 4.5 బై 326 ఇంటూ 100.
ఇంటూ 100 మనకి 1.4% వస్తుంది. అనగా దేశ సంపద 100 రూపాయలు ఉన్నట్లయితే అందులో దాదాపు రూపాయి 40 పైసలు మనము ఇదివరకే తెచ్చిన అప్పులకి వడ్డీ చెల్లించబోతున్నాము. మనం ఈ వీడియోలో ఏమి నేర్చుకున్నాము? బడ్జెట్ అనగా ఆదాయం ఉంటుంది, వ్యయము ఉంటుంది. అభివృద్ధి చెందుతున్న మన దేశం లాంటి దేశాల్లో లోటు బడ్జెట్ని ప్రవేశపెడతారు. అనగా మొత్తం ఆదాయం తక్కువ ఉంటుంది, వ్యయము ఎక్కువగా ఉంటుంది. ఆ తేడా ఎంత ఉంటుందో, మరి ఖర్చు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కొంత మొత్తాన్ని అప్పుగా తీసుకురావాల్సి ఉంటుంది. ఎంతైతే మనం అప్పుగా తీసుకొస్తామో దానినే మనము కోశలోటు, ఫిస్కల్ డెఫిసిట్ అంటారు. అదేవిధంగా మరి రెవెన్యూ ఖర్చు ఉంటుంది, రెవెన్యూ ఆదాయం ఉంటుంది, రెవెన్యూ ఖర్చు ఉంటుంది. ఇక్కడ కూడా చూస్తే రెవెన్యూ ఖర్చు ఎక్కువగా ఉంటుంది, రెవెన్యూ ఆదాయం తక్కువ ఉంటుంది. ఈ రెండింటి మధ్య తేడానే మనము రెవెన్యూ లోటు అంటున్నాము. అదేవిధంగా చూస్తే ఆ రెవెన్యూ లోటులో కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకి అభివృద్ధి తాలూకు ఇచ్చే గ్రాంట్ని తీసివేసినట్లయితే వచ్చేది ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్. అదేవిధంగా మనం ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్తగా తెచ్చే అప్పులో ఎంత మొత్తాన్ని మనం ఇదివరకే తెచ్చిన అప్పుల తాలూకు వడ్డీ రూపంలో చెల్లించబోతున్నాం. ఈ 4 డెఫిసిట్లని మనం పర్సెంటేజ్ రూపంలో ఎలా కనుక్కోవాలో మనం ఈ వీడియోలో చూసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you everyone.